8 సార్లకు ఒకటి పాయండి. అంటే ఇదిగోండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 సార్లు ఇటువైపు ఉండాలి లోపల. సో 8వ సార్లు ఇటువైపు ఉండాలి, అంటే లోపల వైపే ఆ పట్టుకి ఈ పట్టుకి మధ్యలో 8 సార్లు ఉండాలన్నమాట. ఎట కాసింది దేరా 27.
ఆకులు కాడికి కాయ ఎక్కువ ఉంది, ఆకులే తక్కువ ఉన్నాయి.
<laughs> ఎండగా ఉంది కదా.
ఇవాళ మొత్తం గంట గంట వదులుకుంటారు, టైం చూసుకొని వరుసగా మొత్తం. దాన్ని మా చేనుకి రేపు
డ్రిప్పే కానీ డ్రిప్ అయితే పనే ఉండదుగా.
కానీ అంటే ఈ ఎరకలకు వచ్చి బెరకలు వచ్చి ట్యాబ్లెట్ వేసుకుంటారు, ఇదా సరిపోయినాయి. వంగట్లా జాగ్రత్తగా వంగమంటున్నారా?
పైప్ చూపియాలా?
హలో,
ఆడు చూపిండి. ఎన్ని సార్లకు పాయా?
లేదు, ఎనిమిదోది.
ఎనిమిదో సార్లకా? 1, 2, 3, 4, 5, 6, 7, 8.
సో చేను చూడొచ్చండి, ఇది అంతా కూడా పాయ దొక్కాం కదా. సో పాయ దొక్కేటప్పుడు కూడా బాగా తేమ గడ్డ నానిన తర్వాత తెల్లారి మాత్రమే మీకు పాయ అనేది తొక్కుకోవాలి. ఇది నానినప్పుడు నీళ్ళు పెట్టి లేదంటే ఒకసారి కట్టి రెండోసారి కూడా మళ్ళీ వదిలి తొక్కితే కనుక మనకి మొక్క అనేది ఇరిగిపోకుండా వడబడిపోకుండా ఉంటాయి. పాయ తొక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించండి. స్టిల్ పంప్తో కొడుతున్నామండి మేము ముందైతే. సో ఈ పైపులు కూడా మేము జాయింట్ అంటే ఇది తీపిచ్చాం కదా, సో ఈ పైపులు అయిపోయినాయి. సో బిగించారు. సో ఇంకా అక్కడ రోడ్డుదో గాడిదో దాంట్లో వేసేయాలి. సో వాటర్ ఎక్కువ వెళ్తున్నాయి అక్కడ కొంచెం. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి ఫ్రైడే, డిసెంబర్ 13. సో ఇది పరిస్థితి. సో తోట అయితే పాయలు దొక్కాము. సో మొన్న చూపించాను కదా, కాల్షియం నైట్రేట్ ఒక కట్ట, 10-26 ఒక కట్ట, దాంతోపాటు 28-28 ఒక కట్ట అయితే వేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు టైం కూడా మీరు చూసారనుకుంటా. వీడియో అయిపోయిన తర్వాత నేను ఇది చూపిస్తున్నాను మీకు. తోట అయితే 11:32 అయింది మధ్యాహ్నం పూట. సో మీరు గమనించుకోవచ్చు, తోట అయితే ఈ రకంగా ఉంది. సో ఈ టైంలో కూడా. సో ఇప్పుడు నేను ఈ మందు స్ప్రే చేసేయడానికి ఈ టైంలో ఇట్లా అయితే ఉండడం అయితే జరిగింది. సో చాలామంది తోటని క్వాలిటీగా మెయింటైన్ చేయట్లేదు, న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేయట్లేదు. సో దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యూట్రియన్స్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితేనే, అంటే మీకు ఇండివిజువల్గా బోరాను, మెగ్నీషియం, జింక్ సపరేట్గా కలిపి స్ప్రే చేస్తేనే మీకు కొంచెం తోట అనేది క్వాలిటీగా వస్తుంది. దాంతోపాటు నాటివోలో కూడా M45 లాంటిది కలిపి కొడితేనే మీకు కొంచెం తోట అనేది కలర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మంది ఇట్లా స్టెప్ లాగా వచ్చి ఇలా పల్లకి లాగా వచ్చి మొక్క అనేది ఖచ్చితంగా కాస్తే మాత్రమే మంచి దిగుబడి అనేది మీకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదంతా కూడా స్టార్టింగ్లో కదా కొంచెం విరిగిపోతున్నాయి కొమ్మలు. సో చూడొచ్చండి మీకు కాయలు ఎట్లా కాసింది అనేది. సో ఎక్కువ మనకి జనవరి ఎండింగ్ దాకా తోటని మనం కాపాడుకోగలిగితేనే 25 క్వింటాలు ఈజీగా వస్తుందండి. సో అంతేగాని ఏదో ఇప్పుడే కాసేసిందని చెప్పి మనం వదిలేసాం అనుకోండి, సో అంత దిగుబడి అయితే రాదు. సో అదైతే కనుక ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. సో ఇలా కాపు సెట్ అవుతుందా లేదా అనేది కూడా గమనించుకుంటూ ఉండండి. సో తెల్లదోమ ఉందా లేదా, సో ఇగుర్లు మీద అటాక్ చేస్తున్నాయి అనేది పొద్దున పూట వచ్చి మీరు కదిలిచ్చినా కానీ మీకు అర్థమవుతూ ఉంటుంది. మనకి ఇప్పటి వరకు కూడా ఎప్పుడైతే దసరా పండుగ వచ్చిందో, దసరా పండుగ నుంచి ప్రతి ఒక్క రోజు కూడా ఎప్పుడు 2013 వరకు ఎలా అయితే ధరలు పతనమైనాయో, సో అలాంటి పరిస్థితులకి మళ్ళీ కూడా అంతకంటే దారుణమైన పరిస్థితి, అంటే 10 సంవత్సరాలు వెనక్కి పోయి కూడా అంతకంటే కూడా దారుణంగా మనకి రేట్లు పడిపోయిన పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో అసలు రేపొద్దున అసలు కొంటారే కొనరా, ఊరకిచ్చేయాలా, ఏసీల అద్దెలు కూడా వస్తాయా రావా అనే పరిస్థితిలో గత 10-15 రోజుల నుంచి చాలామంది, 20 రోజుల నుంచి కొంతమంది ఎవరైతే కోల్డ్ స్టోరేజ్ల వాళ్ళు ఉంటారో రైతులకు ఫోన్ చేసి అమ్మేసుకోండి, విపరీతంగా పంట వస్తుంది, ఈ 7-8 వేలకు కూడా కొనేవాళ్ళు ఉండరు, 10,000 రూపాయల వరకు కూడా ఇప్పుడు పోతాయి, అమ్మేసుకోండి తేజ వెరైటీలైనా ఏ వెరైటీలైనా అని చెప్పి చాలామంది అయితే అని ఫోన్ చేసి వీళ్ళని అడగడం అయితే జరిగింది. సో అలాంటి పరిస్థితుల్లో నేను ఒక 4-5 రోజుల క్రితమే చెప్పాను. సో ఖచ్చితంగా త్రిప్స్ నల్లి అనేది అటాక్ అనేది దారుణంగా ఉంది, కాపు సెట్ అవ్వట్లేదు, మనకి ఎక్కడైతే మనకి పడిన కాయకి వర్షాల వల్ల మనకి కాయ మచ్చ అనేది అధికంగా ఉంది, సరైన క్వాలిటీ కాయ రాదు, దాంతోపాటు విస్తీర్ణం 40 నుంచి 45% వరకు కూడా తగ్గిపోయింది. సో ఇదంతా కూడా ఈ కారణాలన్నీ కూడా, సో ఇవన్నీ కూడా మిక్స్ చేసి కొడితే ఖచ్చితంగా కూడా ధర ఎంతో కొంత కదిలిద్దని చెప్పాను. సో ఈరోజు అదే జరిగింది. సో 400-500 రూపాయల వరకు కూడా మనకి డీలక్స్ కాయలు అయితే కనుక కొంచెం ధరలు అయితే అడగడం అయితే జరిగింది. సో ఎంతన్నా కానీ సో పడిపోతున్నాయి అసలు అడిగి కొనరు అనే పరిస్థితి నుంచి ఈరోజు ఎంతో కొంత అడుగుతున్నారు. కొంచెం భయం అనేది అంటే ధరలు పతనమైనాయి, కానీ ఎంతో కొంత అడుగుతున్నారు, ఎంతో కొంత కొంటున్నారు, ఎంతో కొంత మార్పు కనపడుతుంది అనేది ప్రతి ఒక్క రైతుకి అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఇదే పరిస్థితి నెలకొంటే ఇంతకు మించి నా పరిస్థితులు ధరలు కనిపించే ఇంకొక 500 1000 రూపాయల వరకు కూడా కనిపించే అవకాశం ఉంటాయి. ఈ 500 1000 రూపాయలు ఎందుకు అంటే ఈ మీడియాలు కానీ లేదంటే కనుక అసలు అడగని పరిస్థితులు ఏమవుతుందంటే మనకి ఓన్లీ 15,000 14,000 రూపాయలు జెండా పాటు ఉన్నా ఇక్కడ 10,000 11,000 కొనడం జరిగింది. అదే స్పీడ్గా 500 పెరిగింది అనుకున్నప్పుడు మనకి కనీసం 15,000 16,000 వరకు 15 15,500 వరకు మీడియం క్వాలిటీలు కూడా కొనడం జరిగింది. సో అది రీజన్. అంటే 1500 నుంచి 2000 రూపాయల వరకు మీడియం క్వాలిటీల్లో వ్యత్యాసం కనపడుతుంది ఎప్పుడైతే అడుగుతున్నప్పుడు. అడగనప్పుడు 3000 నుంచి 4000 రూపాయల వరకు కూడా తక్కువగా, అంటే అడిగిన రేటుకి మన దగ్గర కొనే రేటుకి వ్యత్యాసం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రతి రైతు ఎక్స్పీరియన్స్ పర్సన్కి ప్రతి ఒక్కరికి తెలుసు. సో అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో నుంచి ఈరోజు ఎంతో కొంత ధరలు కదులుతున్నాయి, కదిలే అవకాశం కనపడుతుందంటే అది మన తోటలు నలుపు లేకపోవడం వల్ల, క్వాలిటీ లేకపోవడం వల్ల, త్రిప్సు నల్లి అటాక్ చేసి మనకి కంప్లీట్గా తుడిచిపెట్టుకున్నట్టు కాప్ సెట్ అవ్వకుండా ఎల్లో కలర్లోకి వచ్చి మొత్తం కూడా రాలిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో 3 స్ప్రేయింగ్లు అయితే నేను అయితే చెప్పడం అయితే జరిగింది. వచ్చేసరికి నేను 2 పొలాలు వేయడం జరిగింది. సో ఈ పొలానికి వచ్చేసరికి లాస్ట్ స్ప్రే వచ్చేసరికి ఎఫికాన్ అబాసిన్ వేసాను, ఏదైతే గరప నేలకి. అక్కడ లాస్ట్ స్ప్రే వచ్చేసరికి జోల్టు అబాసిన్ వేసాను. ఇక్కడ ఎందుకంటే తెల్లదోమ ఉధృతంగా కనపడింది, ఆ నల్ల పొలంలో నల్లి ఎక్కువగా కనపడింది. అందుకని గరుడ కంపెనీ జోల్టు అబాసిన్ ఆ చేనుకి వేసాను. ఈ చేనుకి ఎఫికాన్ అబాసిన్ వేసాను. ఎఫికాన్ వచ్చేసరికి ఇక్కడ 280 ml ఒక ఎకరానికి 150 ml Abacin వేస్తే, ఆ చేనుకి జోల్టు గరుడ కంపెనీది 250 ml జోల్టు దాంట్లో అబాసిన్ 150 ml వేస్తే అక్కడ కానీ ఇక్కడ కానీ చూస్తే కనుక నా తోటని ఆ 2 స్ప్రేలు, అది ఈ చేనైనా ఆ చేనైనా కానీ ఖచ్చితంగా కూడా నాకు ఎక్కడా కూడా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా నా తోట అయితే కనుక ముందుకు కొనసాగడం అయితే జరిగింది. సో అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అన్నీ కూడా తోటలన్నీ కూడా కలర్ చేంజ్ అవుతున్న పరిస్థితిలో ఇప్పుడు నేను ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్, సో ఇప్పుడు వచ్చేసరికి ఆ చేనుకి ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఒక ఎకరానికి ఇది జీనస్ ప్రో 250 ml, నక్షత్ర ప్లస్ అనేది 250 ml, ఈ గరుడ కంపెనీ జానీ అనేది 200 ml వేసి స్ప్రే చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఇది ఏంటంటే ఎక్కువగా నల్లికి ఉధృతంగా పనిచేస్తుంది ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్. తోటని క్వాలిటీ తీసుకురావడానికి కాప్ సెట్టింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ టైంలో కనుక మనం తోటని ఎక్కడా కూడా క్వాలిటీ మిస్ అయితే కాప్ సెట్టింగ్ అనేది, దాంతోపాటు మళ్ళీ నల్లి కూడా ఉధృతి పెంచుకొని దాడి చేసి మన చేను మన చేతికి రాకుండా పోతుంది. ఎప్పుడు కూడా మనకి అసలు రాకుండా మనం కంట్రోల్ చేసుకోవాలి తప్ప వచ్చిన తర్వాత ఉధృతంగా మనకి అటాక్ చేసిన తర్వాత ఎంత తిరగాలన్నా తిప్పలేని పరిస్థితి. అలాంటి పరిస్థితులు నాకు ఆ ఉధృతి తగలకుండా ఆ డ్యామేజ్ జరగకుండా ఖచ్చితంగా కూడా ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ఈ రెండు, ఇది ఒక బకెట్లో, ఈ రెండు కలిపి ఒక బకెట్లో కలిపి కొడితే దీంట్లో తేమ మీద స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
కదా. దీంతో పోయి కొద్దిగా
ఇది 100% మీకు బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. ఈ నల్లి ప్రభావం ఉన్నప్పుడు కనుక జోల్టు అబాసిని వేసి ఇదొకసారి దాంట్లో జానీ కలిపి కొడితే కనుక చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది.
250 పడుతుంది. చాలులే. ఎంత ఉంటుంది? 200 ఉంటుందా? చాలు, ఇంకోసేపు
సో ఇది జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఎకరానికి ఇది పావు ఇది పావు, జీనస్ ప్రో 250 ml, నక్షత్ర ప్లస్ 250 ml, Johnny Garuda company Johnny fipronil 18.87 ఉంటుంది.
మూత పెట్టేసేది.
ఇది వచ్చేసరికి త్రిప్స్ని కంట్రోల్ చేస్తాయి. సో అందుకని ఈ మూడింటి కాంబినేషన్లో అసలు మీ తోటలో ఎక్సలెంట్ రిజల్ట్ కనపడాలి, మంచి తోట క్వాలిటీగా రావాలి, ఎలాంటి నల్లికి అటాక్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే కనుక ఈ కాంబినేషన్లోకి వెళ్తే మీరు ఎప్పుడైతే తోట క్వాలిటీ మిస్ అవుతున్నా, లేదంటే అధికంగా త్రిప్స్ కనపడుతున్నా, తోట మన చేతిలోకి దొరకాలి మళ్ళీ, సో ఆ క్వాలిటీని మిస్ అవ్వకుండా కాపాడుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ కాంబినేషన్కి అయితే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. మీకు ఎక్కడైతే అందుబాటులో ఉన్నాయో అక్కడ తీసుకోండి. లేదు అందుబాటులో లేకపోతే కనుక నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఎక్కడ దొరుకుతుంది అనే దానికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే కనుక అందించడం అయితే కనుక జరుగుతుంది. అదే వచ్చేసరికి నెక్స్ట్ స్ప్రే, ఇది చేసిన తర్వాత మరొక స్ప్రే వచ్చేసరికి నేను సో అది చేసిన తర్వాత టైచీ అనేది 250 ml ఒక ఎకరానికి, అంటే ఇది తోట క్వాలిటీగా ఉంటే 250 ml చాలు. సో మరీ ఉధృతంగా నల్లి అటాక్ ఎక్కువగా ఉందంటే 300 350 ml వరకు కూడా ఈ టైచీ అనేది వేసుకోవచ్చు. సో దీంట్లో తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది, ఎర్ర నల్లి కూడా. సో దాంతోపాటు ఈ షిన్వా, ఈ గరుడ ఈ షిన్వా వచ్చేసరికి ట్రాక్టర్ బ్యాండ్ వాళ్ళది 160 ml ఒక ఎకరానికి, అంటే ఈ రెండు కలిపి మిక్స్ చేసి కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు ఇక్కడ తోట కాప్ సెట్ అవుతుంది, తోట డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, అన్ని పెస్ట్ని కంట్రోల్ అయ్యి మనకి మొక్క అనేది కాప్ సెట్టింగ్ అయ్యి మంచి దిగుబడి దిశగా మీ తోట అనేది కొనసాగించడం అయితే కనుక జరుగుతుంది. అంటే సో ఇప్పుడు కనుక గమనిస్తే జోల్టో అబాసిన ఒక స్ప్రే, దాంతోపాటు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ ఒక స్ప్రే, దాంతోపాటు టైచి షిన్వా అనేది ఒక స్ప్రే కనుక చేయగలిగితే మంచి రిజల్ట్ అయితే కనుక ఈ మూడు స్ప్రేలతో దాదాపు ఒక 15 రోజుల వరకు కూడా మీ తోట మీ చేతిలో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ విధంగా ట్రై చేయండి, 100% ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. సో మీకు ఏదన్నా తోట నలుపు లేదు అనుకున్నా, కాయ మచ్చ ఉందన్నా, లేదంటే కనుక ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉందంటే అది సపరేట్గా కొట్టండి. ఈ మూడు స్ప్రేలు ఖచ్చితంగా స్ప్రే చేసి మీరు సపరేట్గా స్ప్రే చేసుకోగలిగితేనే మీరు ఖచ్చితంగా కూడా మీ తోట అనేది క్వాలిటీగా మెయింటైన్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నేను నా తోటకైతే కాల్షియం నైట్రేటు 10-26 ఒక కట్ట, కాల్షియం నైట్రేట్ ఒక కట్ట, దాంతోపాటు 10-28-28 ఒక కట్ట ఇచ్చి నేనైతే వేయడం అయితే జరిగింది. సో తోట కూడా ఎలా ఉంది, ఎలాంటి క్వాలిటీ ఉంది, సో ఎంత హైట్ ఉంది, ఏంటిది అనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. సో ఆల్రెడీ నేను చెప్పాను కదా, డిసెంబర్ 2వ తారీఖు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ నల్లబొలానికి వేసాను. దాని తర్వాత మళ్ళీ కూడా జోల్టు అబాసిన్ వేసాను. సో ఆ చేనుకి ఏం చేశానంటే షిన్వాను టై చేయడం అయితే జరిగింది. సో ఇది ఈ చేనుకి అని చెప్పి నెక్స్ట్ స్ప్రేకి అయితే కనుక ఉంచాను అనమాట ఇది. సో ఇది లీటర్ డబ్బా కదా, అది వచ్చేసరికి దానికి వచ్చేసరికి మేము అర లీటర్ వేసాము ఈ టైచీ వచ్చేసరికి. సో ఈ టైచీ అర లీటర్ వేసి 2 ఎకరాల 3 ఎకరాల చేనుకి స్టిల్ పంప్తో కొడుతున్నాం కాబట్టి ఈ షిన్వా అనేది 2 ఎకరాల డోస్ అయితే కనుక నేను 3 ఎకరాల చేనుకి అయితే వేయడం అయితే జరిగింది. సో ఈ కాంబినేషన్ రిజల్ట్ కూడా నేను మళ్ళీ కూడా అప్లోడ్ చేస్తాను. సో దీనివల్ల ఏంటంటే త్రిప్స్ అన్నీ కూడా కంట్రోల్ అయ్యి మంచి క్వాలిటీగా కొనసాగడానికి ఇది ఒక మంచి స్ప్రే. సో మీరు జోల్టు అబాసిన్ వస్తే మీ కాలిపోయిన ఎగురుని కంట్రోల్ అవుతుంది. సో అక్కడ నుంచి మళ్ళీ కూడా తోట క్వాలిటీగా మళ్ళీ మంచి క్వాలిటీగా మెయింటైన్ చేయడానికి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ దాంతో జానీ కలిపేస్తే మీకు 100% ఇక్కడ మంచి రిజల్ట్, మంచి ఫీడ్బ్యాక్ అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. దాని తర్వాత స్ప్రేలో కనుక మనకి షిన్వాను టై చేస్తే మీకు ఈ 15 రోజులు మీ తోట మళ్ళీ కూడా కాపాడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ నేను ఇప్పటికి ఇది రెండోసారో మూడోసారో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టడం అయితే దాదాపు అంటే ప్రతి స్ప్రేయింగ్ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ తోట కూడా చూపిస్తూ ఉన్నాను, మీరు ఒకసారి గమనించుకోవచ్చు. ఇప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను. సో ఇదండి ఓవరాల్గా. సో ఈ 3 స్ప్రేలు చేయండి, మీ తోట 15 రోజుల వరకు కూడా కంట్రోల్లో ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. 300 ml చాలు,
5 లీటర్లు నీళ్ళు అట్లా పంపు అయితే నువ్వు అన్నట్టు
300 ml చాలు.
300 ml పోయాలా ఉంచాలా?
పంపు దాంట్లో పోయి
300 ml పోయి 200, ఇది 250 ml కదా, దీంతో పోయి కొద్దిగా పోయి.
దాంట్లో అయితే 300 అయిద్దిలే
250 పడుతుంది.
నిండుతుందా?
చాలులే. ఎంత ఉంటుంది? 200 ఉంటుందా?
ఉంటుంది.
చాలు, పోసేయి, మూత పెట్టేసే అది.
ఇంట్లో మూడు అన్నారు కదా మీ మామ వాళ్ళు అన్నం తినొస్తాం అంటున్నారు.
2, 2, 2,
అది అడుగు ఎవరిది?
3, 3, 3.
4,
దాంట్లో ఒక 100 ml ఉంచు, ఓకేనా?
దీంట్లోనా? ఒక డబ్బాలోనే రెండు పోసేనా?
పోసే. ఇంకా దాంట్లో ఒక 100 ml ఉంచు. అది నీదే కరిగింది.
ఇందులో ఉంచా.
అదే మొన్నే.
పోసే, ఒక 100 ml ఉంచు.
100 నుంచేనా?
సుమారు పోయి 100 ml సుమారు చూసి ఉంచు.
200 ఇది.
250.
250.
చాలే. కొద్దిగా పోయి పోసావా 150?
పోసా.
కొద్దిగా ఎక్సలేటర్ పెట్టుకోవాలి.